హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇది అడ్డం వస్తుంది కళ్యాణి మాట్లాడుతుంటే. నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇక నేను ఏమంటారు, పప్పులు కజ్జికాయలు చేస్తున్నాను అనమాట. పప్పులు అంటే మీకు ఐడియా ఉంటుంది కదా, మా కౌశికి నవ్వుతుంది. పప్పులు కజ్జికాయలు చేస్తున్నా. పప్పులు కజ్జికాయలలో ఏమేయాలంటే ఫస్ట్ పప్పులు పట్టేయాలన్నమాట. ఇంతకుముందు మాకు అదే ఇసురాయి అంటారు కదా, ఇసురాయితో ఇసురుతుంటిమి. ఇప్పుడు ఇసురాయి అయితే ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయింది అనేసి మిక్సీతో పెట్టిన. మిక్సీతో కూడా బాగా వచ్చింది పప్పులు అయితే. తర్వాత పప్పులు కజ్జికాయలలో బెల్లం వేసుకోవాలి. మా కౌశిక్తో మాట్లాడుతున్నాను, కౌశిక్ అయితే గట్టి గట్టిగా నవ్వుతుంది. పప్పులు కజ్జికాయలలో మనం బెల్లం వేసుకోవాలి, కొబ్బరి వేసుకోవాలి. నేను మిక్సీ పట్టిన, ఇది మిక్సీలో పట్టలేదన్నమాట, అందుకు మళ్ళీ దంచుతున్నా. ఇవన్నీ నేను ఎందుకు చూపిస్తున్నానంటే, ఇవైతే మిక్సీ పట్టుకుంటాం కదా, బెల్లాన్ని మనం మిక్సీ పట్టుకోలేము. బెల్లం అయితే దంచుకోవాలి, రోట్లోనే మెత్తగా దంచుకొని దీంట్లో కలుపుకొని అప్పుడు మనం కజ్జికాయలు, పప్పులు కజ్జికాయలు అంటారు వీటికి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నేను ఒకసారి చూపిస్తాను.
మా అమ్మ కొబ్బరి మిక్సీలో పట్టడానికి చూసింది, కాకపోతే అది సరిగ్గా పట్టడానికి రాక మళ్ళీ రోకులో వేసి దంచుతుంది రోట్లో.
రాలేదు కళ్యాణి, రోట్లో వేసి దంచుదామని. ఇంకా దీంట్లో కొంచెము ఒక 5-6 యాలకులు వేసుకుంటే మంచిగా స్మెల్ వస్తుంది, వాసన గుమ్మగుమ్మ వస్తుంది అనమాట.
బెల్లము.
అవి యాలకులు ఇంట్లో ఉన్నాయి, పప్పు అలా కుదిమి వేద్దాంలే. మాకు ఎప్పుడన్నా రొట్టెలు కానీ గారెలు కారెలు ఏమైనా చేయాలంటే దీంట్లోకి వచ్చి చూపిస్తాం. ఇది మా హౌస్ అన్నమాట. ఇది చూడండి,
ఇప్పుడు అన్ని గ్యాస్ పొయ్యిలు అవన్నీ వచ్చేసరికి వీటన్నింటికి తీసేశారు. కాకపోతే మా
పల్లెటూరులో ఉంచుకుంటాం కళ్యాణి. ఇప్పుడు గ్యాస్ ఎన్ని సిటీలలో అయితే వాళ్ళకు కంపల్సరీగా అయితే కట్టెల పొయ్యిలు ఉండదు కాబట్టి గ్యాస్ మీద చేసుకుంటారు. మనకు కట్టెలు ఉన్నాయి కదా, రాత్రి మనకు గ్యాస్ అయిపోతే ఎన్ని ఎన్ని కష్టాలు పడ్డాం మనం, చూడలేము.
అవ్వ వాళ్ళు ఇలానే ఉంచేశారు, ఎందుకంటే 5 గంటలకు లేసేసి గుగ్గులు శనగ గుగ్గులు ఉడకబెట్టాలి కదా, మళ్ళీ పొయ్యి గ్యాస్ మీద అయితే సగం దానికి అయిపోద్దని చెప్పేసి మా అవ్వ వాళ్ళు ఇలా వేశారు.
గ్యాస్ అసలు ఎంత గ్యాస్ అయిపోతుంది, ఎంత గ్యాస్ అయిపోతుంది కళ్యాణి చెప్పు. ఇప్పుడు గారెలు కజ్జికాయలకు ఇంకా వాళ్ళైతే మామూలుగా చేయరు, ఒక్కొక్కళ్ళు అయితే 4 సేర్లు 5 సేర్లు చేస్తారు గారెలు.
అందుకని మా అమ్మ ఇక్కడికి వచ్చేసి నూరుతుంది. మా అవ్వోళ్ళు గారెలు ఐదు పళ్ళ ఏంది ఏవో అంటారు కదా, అవి 5 కేజీలు నానబెట్టింది.
5 సేర్లు అనొచ్చు, మళ్ళీ తెలుగులో అయితే 5 కేజీలు అంటారు. వాళ్ళకి అర్థమయ్యే భాషలో అయితే 5 కేజీలు అంటారు, మనకు తెలిసిన భాషలో అయితే 5 సేర్లు అంటాం మనం.
చక్కెర కూడా వేసుకుంటారులే, కాకపోతే కౌశికి మళ్ళీ దగ్గు వస్తుంది. మా అమ్మ ఏది వేసుకున్నా దగ్గు రావడమేలే.
లేదు, ఇప్పుడు చక్కెర కర్జికాయలు అయితే కళ్యాణి అవి మనం తినలేము. చక్కెర పప్పు ఇది కొబ్బరి వేసి కస్ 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 అంటుంటుంది. అంటే ఎవరి ఇష్టం వాళ్ళకి లేదు, నాకైతే ఇవే ఇష్టం సార్. ఈ బెల్లం కర్జికాయలే బాగుంటాయి, పప్పుల కర్జికాయలు చాలా బాగుంటుంది. మనం పనికి పోయి వచ్చి ఒక కర్జికాయ తిన్నా కూడా చాలు ఇదైతే. ఇంకా కళ్యాణి అయితే ఎన్ని కర్జికాయలు తింటుందో, మళ్ళీ కౌశికి ఏం జబ్బు తెస్తుందో అదొకటి భయమైంది మాకు ఇంట్లో.
చాలా బెల్లం ఉంది కనుక ఫస్ట్ కొంచెం కొంచెం దంచుకుంటుంది మా అమ్మ. దాని తర్వాత అంతా మంచి దంచిన తర్వాత పగలగొట్టిన తర్వాత బాగా దంచుతూ ఉంటుంది.
కొంచెం కొంచెం దంచుకొని
దంచవే మేనత్త కూతురు అన్నట్టు దంచుతుంది మా అమ్మ బెల్లం.
ఇలా దంచుకున్న తర్వాత కళ్యాణి, చాలా మందికి తెలియదు కదా పప్పుల కర్జికాయలం అనేది. ఇలా దంచుకున్న తర్వాత నువ్వు కూడా నేర్చుకో, ఎప్పుడన్నా అత్తగారింటికి అడిగి పోయినప్పుడు, నీకు ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు. ఇప్పుడు రైట్
మా అత్త ఒకరితో చేపియదు, మా అత్తనే చేసుకుంటుంది అమ్మ, ఒకరి హెల్ప్ లేకుండా. మొన్న కారెలు చేసింది పండగప్పుడు.
సర్లే, ఇప్పుడంటే మీ అత్త కొంచెం చేయగలుగుతుంది కాబట్టి చేస్తుంది. రేపు నీ పిల్లలు పెద్ద అయినప్పుడు నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా తినాలనిపిస్తే నేను అది చెప్పడం.
నువ్వు ఉన్నావుగా,
ఇలా తడి పొడిగా దంచుకొని ఇలా డోము తీసుకోవాలి మనం.
ఎవరు ఏముంటే అవి తీసుకొని డోమ్ అంటే డోమ్కే తీసుకున్నారు.
అరే సరిపోతుంది. ఇలా కలుపుకోవాలి.
బెల్లము పప్పులు అదంతా కలిపేసాం కదా, ఇప్పుడు అంతా కలిపి దంచుకోవాలి. అంటే విడివిడిగా దంచుకొని కలిపినా అవి పలుకులు పలుకులుగానే ఉంటుంది కదా బెల్లము, అందుకని చెప్పేసి పప్పులు పట్టినటివి పిండి బెల్లం రెండు కలిపి మంచిగా దంచుకుంటే కర్జికాయలకు బాగుంటుంది. ప్యాటర్న్కి కర్జికాయల ప్యాటర్న్ అంటే తయారీ విధానంలో ఉపయోగించేటన్నిటిని ప్యాటర్న్ అంటారు.
నాకు తెలియద్దా, నేనేమైనా ఇంగ్లీష్ చదువుకున్నానా ఏంది? కోయ్ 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 కోడిని కోయ్, రేపు సంక్రాంతికి కోడిని కోయ్ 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 కోయ్. అబ్బా ఏం ట్రెండ్ అవుతుంది కదా.
మా పాపకి దువ్వాను పెట్టి దుయ్యాము ఈరోజు. పక్క పాప తీసింది మా పాప. అవ్వ దంచుతుంటే మనరాలు కేకలేస్తుంది.
ఓహో చెయ్యి కూడా వస్తుంది. ఇంతకుముందు పెద్ద పెద్ద రోకల బండ్లు ఉండే, ఇది చిన్నదాన్ని కాబట్టి చేయి వస్తుంది. మిక్సీ పట్టినప్పుడు
అయినా మేము ఉండేది ఇద్దరమే, ముగ్గురమే, నలుగురమే కనుక ఫ్యామిలీలో చిన్న ఫ్యామిలీ మాది. పెద్ద ఫ్యామిలీ అయితే 10 మంది తినాలి అని చేసుకుంటాము. మేము ఉండేది నలుగురమే కనుక ఏదున్నా ఎక్కువ తినంలేండి మేము. అందుకని చెప్పేసి మా అమ్మ ఎప్పుడు బేకర్ల నుంచే తీసుకొస్తుంది. ఇంకా అల్లుడు వచ్చిన అని చెప్పేసి ఇంకా మా అమ్మ ఈరోజు కజ్జికాయలు చేస్తుంది అల్లుడు కోసం అని.
చూసింది చాలు, ఏదైనా డైలాగ్ చెప్పు అన్నట్టు రా బిడ్డను పక్కన పెట్టి దంచుదురా, నాకు చేయి వస్తుంది. నువ్వు మీ ఆయనే,
ఈ పిల్ల నీకు ఆడ దంచి చేయి నొప్పి వస్తుంది, నాకు నీ మనదాన్ని ఎత్తుకొని చేయి నొప్పి వస్తుంది.
నువ్వు మీ ఆయనేగా కూర్చొని నడి మంచంలో తినేది రా. నేను ఉంటే ఉంటా, పని పోతుంటా.
మా పాపకి 7 నెలలు పడింది, అయినా 5 కేజీలే ఉందంట. పాప వెయిట్ పెరగాలంటే ఏం చేయాలో కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. పిల్ల ఎంత నేను తింటున్నా, నేను లావ్ అవుతున్నాను, మా ఆయన మా అమ్మ ఇద్దరు నన్ను తిడుతుర్రు, ఆ పిల్ల లావ్ అవ్వట్లేదు అని చెప్పేసి. ఏమైనా కొంచెం చిట్కా ఉంటే చెప్పండి పిల్లల్ని లావు చేయడానికి.
అవును, కళ్యాణ్ అస్తమానం తింటూనే ఉంటుంది కానీ ఆ పిల్ల ఎందుకు లావు అవ్వట్లేదు నాకు కూడా అర్థం కావట్లేదు.
పాలు హాత్
మేకాయ కర్రీ చేస్తే
తడతాలు పుడుతుంది నాకు. అబ్బా
కుక్కర్లు ఉన్న మా ఛానల్ దికాడ చేయగల 100 సార్లు కేసులు.
తార మనవరాలు ఇంకా ఏని
కౌచికే
టమాటర్ భూలు. ఆ పిల్లని ఎత్తుకొని ఎత్తుకొని నాకు చేయి నొప్పి వచ్చింది, అందుకే మా అమ్మకి ఇచ్చేసిన. ఆ పిల్ల అసలు ఏం దొరికినా ఎమ్మటి లాక్కుంటుంది. సరిపోయిందిలే, మనవరాలు కర్రగా ఉందని చెప్పి ముద్దులు తెగ పెడుతుంది మా అమ్మ.
కాకి పిల్లకు కాకి పిల్ల కాకి ముద్దండి.
నేను కాకి తను నా పిల్ల, నీకు ఎట్ట పిల్ల అవుతుందమ్మ, నీకు మనవరాలు.
కౌచికులు గివుచికులు పటంబో
కొన్ని సంవత్సరాల తర్వాత మా అమ్మ పిల్లల్ని ముద్దులాడుతుంది. ఎందుకంటే పక్కన పిల్లలని ముద్దులాడితే మళ్ళీ ఏదైనా జరిగినా వామిటింగ్స్ చేసుకున్న మోషన్స్ అయినా కానీ చూసేటోళ్ళు వాళ్ళు వచ్చి చూసిపోయిర్రు, అందుకని చెప్పేసి ఇలా దిష్టి తగిలింది అదని చెప్తారని చెప్పేసి మా అమ్మ ఎవరి పిల్లల్ని ముద్దులాడదు. ఇంకా ఇన్ని సంవత్సరాలు దాదాపు 20, 25 అటు ఇటు 30 సంవత్సరాలు అవుతుంది. మా అమ్మకి చిన్న వయసులోనే పెళ్లి చేపించిర్లే. ఇంకా ఇప్పుడు ముద్దులాడుతుంది నా బిడ్డని మా అమ్మ. నిన్న 4 రోజులు నేను మా అత్తింటికి పోతేనే మా అమ్మ ఇంట్లో ఉండగా ఈదులు బట్టి తిరిగిందంట రోడ్ల మీదకి, పిల్లలేదో పిల్లని తీసుకురమ్మని చెప్పేసి. ఇంకా అందుకు సంక్రాంతికి వచ్చేసాం. ఈ నెల మొత్తం ఇక్కడే ఉంటాం.
కుటే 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 కౌచికు కుటే
మళ్ళీ ఈ నెల మంత్ లాస్ట్ వెళ్ళిపోతాం మళ్ళీ మేము.
చటమ్మ
కౌశికి, ఇద్దరు ముతులు ఒకటే ఉన్నాయి, వెళ్ళిపోండి పక్కకి.
ఇగో కొబ్బరి దంచేసిన కదా, ఒక కొబ్బరి గిన్నెల్లా కట్ చేసేసి ఇంత కొబ్బరి అయింది. బెల్లం దంచుతున్నా.
ఇలా పప్పులు అంతా కలిపేసి ఇలా దంచుకోవాలి మెత్తగా.
పప్పుల కర్జికాయలు
అంటే సిటీలలో చాలామంది చేసుకోరు, పల్లెటూర్లలోనే చేసుకుంటారు కర్జికాయలని. కానీ ఏవైనా కానీ వంటలు పల్లెటూర్లలోనే చేసుకుంటారు, సిటీలలో చేసుకోరు. సిటీలో ట్రై చేయాలనుకుంటే ఇలా ట్రై చేయొచ్చు ఒకసారి.
ఇది మళ్ళా మొత్తం ఉంట కడుతుంది కదా దంచే కొద్దీ, ఇలా తీసుకోవాలన్నీ.
మనం దంచే ప్రతిసారి ఇలా తీసుకుంటూ ఉండాలి. బెల్లం అవి ఉంటాయి కదా, అవి ఉంటాయి. వీటికంటే చక్కెరది చాలా సింపుల్గా ఉంటుంది. కొబ్బరి తుడుము బట్టి చక్కెర రవ్వ కలుపుకొని చేసుకుంటారు.
తినలేము కళ్యాణ్.
కాకపోతే ఈ పప్పులది అయితే బాగుంటుంది.
అసలు కర్జికాయలు ఎన్ని రకాలు ఉన్నాయి తెలుసా? చక్కెర కొబ్బరితో ఒక కర్జికాయ, చక్కెర రవ్వ మళ్ళీ కొబ్బరితో ఒక కర్జికాయ, రవ్వ చక్కెర ఆడుతూ, ఇవి పప్పులతో. ఎన్ని రకాలు ఉంటాయి కర్జికాయలు. పిండి అయితే దంచడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇగో చూడండి పప్పుల పొడి. మీకు ఎవరికన్నా కర్జికాయలు కావాలి, పప్పులు కర్జికాయలు అనుకున్న వాళ్ళు ఇగో ఇలా చేసుకోండి. నేను కర్జికాయలు కూడా ఎలా చేయాలో అన్నీ చేసి చూపిస్తాను మీకు. కర్జికాయలు ఎలా చేయాలి చేత్తో కూడా చేస్తారు. ఇంకా తర్వాత పెట్టెలు ఉంటాయి అన్నమాట, మనం షాప్లలో కొనుక్కోవచ్చు. చేత్తో చేసేంత టైం మాకు లేదు, ఇంకా చేత్తో అల్లుకుంటూ ఉండలేము కదా. ఇలా అడుగు అంటుకుంటే మనం ఒక గంట తెచ్చుకొని గీరుకోవాలి గంటతోని. అబ్బా చూసారు కదా, ఇక పప్పులు కర్జికాయలకైతే రెడీ చేసిన. సరేనా ఫ్రెండ్స్, బాయ్. మరి అవి కూడా చేసి చూపిస్తా కర్జికాయలు కూడా.